హిడింబాసుర వధ. బిలమార్గం నుండి పాండవులు వారణావతానికి దక్షిణంగా ప్రయాణించారు. అందరూ అలసిపోగా వారిని ఒక చెట్టు కింద విశ్రమింపచేసి భీముడు వారికి కాపలా ఉన్నాడు. అలసి ఉండడం చేత అందరూ నిద్రలోకి జారుకున్నారు. భీముడు జరిగినది తలుచుకుంటూ కూర్చున్నాడు. వారు విశ్రమించిన ప్రదేశానికి దగ్గరలో హిడింబుడు అనే రాక్షసుడు నివసిస్తున్నాడు. అతడు తమ ఆవాసానికి దగ్గరగా మానవులు వచ్చిన విషయం గ్రహించాడు. తన చెల్లెలు అయిన హిడంబను పిలిచి, హిడంబ, ఇక్కడ పరిసర ప్రాంతానికి నరులు వచ్చారు. నా నోరు చవిచెడి ఉన్నది. వారిని చంపి నాకు వండి పెట్టు అన్నాడు. అలాగేనని పాండవుల దగ్గరకు వెళ్ళిన హిడంబ అక్కడ కాపలాగా ఉన్న భీముణ్ణి చూసింది. అతని మీద మనసు పడింది. అన్నమాట మరిచిపోయింది. మానవకాంతగా మారిపోయింది. తనను చూసి ఎవరని అడిగిన భీమసేనునితో, మహాభాగా, నేను హిడంబుని చెల్లెలైన హిడంబను. నీపై మనసు పడ్డాను. నా అన్న మహాబలవంతుడు. ఇది అతని వనము. అతి భయంకరుడైన అతనిని చూసి భయపడని వారు లేరు. నువ్వు ఏమాత్రము నువ్వు నన్ను వివాహమాడనిచో అతడు నిన్ను విడవ విడవగలడు. లేకున్నా అతడు మిమ్మల్ని బతకనీయడు. నా వెంట వస్తే కోరిక చో కోరిన చోటికి తీసుకుపోతాను అన్నది. వీరు నా తల్లి అన్నతమ్ముళ్ళు. వీరిని విడిచి రాలేనని భీముడు అన్నాడు. అయితే అందరము వెళ్దామని హిడంబ చెప్పింది. ఒక రాక్షసుడికి భయపడి నా తల్లి సోదరుల నిద్ర చెడగొట్టిన చెడగొట్టనా అన్నాడు. చెల్లెలు ఎంతకీ రాలేదని హిడంబాసురుడు అక్కడికి వచ్చాడు. భీముడు భీకరంగా గర్జించి, నిన్ను సంహరించడం ఉచితం కనుక నిన్ను చంపి ఈ అడవిలో రాక్షస భయం లేకుండా చేస్తాను అని హిడంబునిపై లఘించాడు. ఇద్దరి మధ్య ఘోర యుద్ధం జరిగింది. వారి గర్జనలకు మిగిలిన వారు నిద్రలేచి హిడంబను అడిగి విషయం తెలుసుకున్నారు. అర్జునుడు వారు యుద్ధం చేస్తున్న చోటికి వెళ్ళి, భీమసేన, తూర్పు ఎర్రబారుతుంది. ఇది రాక్షసులకు అనుకూలమైన వేళ కనుక ఉపేక్షించక అతన్ని చంపు అని అరిచాడు. ఆ మాట విని భీముడు విజృంభించి హిడింబుని గిరగిరా తిప్పి నేలకు కొట్టాడు. హిడంబుడు నడుములు విరిగి ప్రాణాలు వదిలాడు. హిడంబ భీమసేనుల వివాహం, ఘటోత్కచుని జననం. భీముని బలము హిడంబను ఆశ్చర్యపరిచింది. భీముడు హిడంబను చూసి, నువ్వు రాక్షసకాంతవు, మేము నిన్ను నమ్మము, వెనుతిరిగి వెళ్ళుము అన్నాడు. హిడంబ కుంతీదేవి వద్దకు వెళ్ళి, అమ్మా, నేను భీమునిపై మనసు పడ్డాను. అతను నిరాకరిస్తే ప్రాణాలు వదులుతాను. నన్ను మీ కోడలుగా స్వీకరిస్తే మీకు సహాయంగా ఉంటాను. నాకు జరుగుతున్నది జరగబోయేది తెలుసు. మీరు శాలిహోత్రుని ఆశ్రమానికి వెళ్ళి అక్కడి కొలనులోని నీరు తాగారంటే మీకు ఆకలి దప్పులు ఉండవు. అక్కడకు కృష్ణద్వైపాయనుడు వచ్చి మీకు హితోపదేశం చేస్తాడు. కోరికలు అందరికీ ఒకటే కనుక మిమ్మల్ని అర్థిస్తున్నాను అన్నది. కుంతీదేవి హిడంబ మాటలు విన్నది. ఆమెపై విశ్వాసం కలిగి భీముణ్ణి చూసి, భీమసేన, ఈమె ఉత్తమురాలు. ఈమెను వివాహమాడితే మనకు మంచి జరుగుతుంది. నా మాట మీ అన్న ధర్మరాజు మాటగా మన్నించి ఈమెను వివాహమాడు అని చెప్పింది. తల్లి మాటను మన్నించి హిడంబను వివాహమాడి ఆమెతో చేరి శాలిహోత్రుని ఆశ్రమానికి చేరుకున్నారు. ఒకరోజు వేదవ్యాసుడు అక్కడికి వచ్చాడు. కుంతీదేవితో, అమ్మా, కష్టాలు కలకాలం ఉండవు. మీకు త్వరలో మంచి రోజులు వస్తాయి. రాజ్యము లభిస్తుంది. ఇక్కడ కొన్ని రోజులు ఉండి తర్వాత బ్రాహ్మణ రూపాల్లో ఏకచక్రాపురం వెళ్ళండి. ఆ తర్వాత నేను వచ్చి మీరు చేయవలసిన కర్తవ్యం చెప్తాను అన్నాడు. వ్యాసుని మాట ప్రకారం పాండవులు కొంతకాలం శాలిహోతుని ఆశ్రమంలో గడిపారు. హిడంబ గర్భం ధరించి ఘటోత్కచుకుణ్ణి కన్నది. అతను కామరూపుడు, అమిత బలవంతుడు. ఘటోత్కచుకుడు కుంతీదేవిని తల్లిదండ్రులను చూసి, అమ్మ, నేను ఇక్కడ నా తల్లితో ఉంటాను. మీరు తలిచిన వెంటనే మీ దగ్గరకు రాగలను అని చెప్పి అందరికీ నమస్కరించి తల్లితో తిరిగి వెళ్ళాడు.
ఏకచక్రాపురం బకాసుర వధ. శాలిహోత్రుని ఆశ్రమంలో పాండవులు ధర్మశాస్త్రాలు, నీతి శాస్త్రాలు అభ్యసించారు. ఆ తర్వాత వారు జింక చర్మాలు, నార చీరలు ధరించి వేద పఠనం చేస్తూ బ్రాహ్మణ వేషాలలో ఏకచక్రాపురం అనే అగ్రహారం చేరారు. ఒక బ్రాహ్మణుడి ఇంట్లో నివాసం ఏర్పరచుకున్నారు. పాండవులు ప్రతిరోజు మౌనంగా భిక్ష స్వీకరించి తల్లికి ఇచ్చేవారు.
కుంతీదేవి ఆ భిక్షలో సగం భీమునికి పెట్టి సగం మిగిలిన నలుగురు కుమారులతో చేరి భుజిస్తూ వచ్చింది. సహృదయులు సత్ప్రవర్తనులు అయిన వారిని చూసి అగ్రహార ప్రజలు ఆనందించారు. ఒకరోజు భీముడు ఇంట్లో ఉన్నాడు. మిగిలిన వారు భిక్ష స్వీకరించడానికి వెళ్ళారు. ఆ సమయంలో ఆ ఇంటిలో రోదనలు వినపడ్డాయి. కుంతీదేవి భీమునితో, భీమసేన, ఈ ఇంటి వారికి ఏదో కష్టం కలిగినట్లుంది. వీరు చేసిన ఉపకారం గుర్తించడం పుణ్యం, ప్రత్యుపకారం మరింత పుణ్యం. చేసిన దానికంటే అధిక ఉపకారం చేయడం ఉత్తమ పుణ్యం అని చెప్పింది. భీమసేనుడు తల్లితో, అమ్మా, నీ ఆజ్ఞను నెరవేరుస్తాను. నువ్వు వారిని అడిగి వారికి ఏం కష్టం వచ్చిందో చెప్పావంటే నేను వారికి ప్రత్యుపకారం చేస్తాను అన్నాడు. బ్రాహ్మణ కుటుంబం విలపించుట. కుంతీదేవితో ఆ ఇంటి యజమాని, అమ్మా, జననం మరణం సంయోగం వియోగం సహజమే. అయినా వేదోక్తంగా వివాహం చేసుకున్న భార్యను కానీ, కన్యాదానం చేసి అత్తవారింటికి పంపవలసిన కూతుర్ని కానీ, నాకు నా పితృలకు పిండోదకాలు ఇవ్వవలసిన నా కుమారుణ్ణి కానీ రాక్షసునికి ఆహారంగా పంపలేక నేనే ఆహారంగా వెళతానని చెప్పాను. అందుకు వీరు సమ్మతించక విలపిస్తున్నారు అన్నాడు. అందుకు భార్య, నాదా, మిమ్మల్ని వివాహమాడి సంతాన ప్రాప్తి కలిగించాను. భర్త కంటే ముందు మరణించి పుణ్యలోకాలకు వెళతాను. భర్త లేని భార్య లోకంలో అవమానాలు భరిస్తూ కష్టపడవలసి వస్తుంది. మీరు వేరు వివాహం చేసుకొని పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకులను చేయండి. నేను ఆహారంగా వెళతాను అన్నది. అంతలో కూతురు, అమ్మ, నేను వివాహం చేసుకొని మీకు మనవలను ఇచ్చే కంటే నేనే ఆహారంగా వెళతాను. మీరు జీవించి ఉంటే సంతానాన్ని పొందవచ్చు అన్నది. ఇంతలో చిన్నవాడైన కుమారుడు కర్ర తీసుకుని, తండ్రి, నేను వెళ్ళి ఆ రాక్షసుని చంపుతానని అన్నాడు. బకాసురుని వృత్తాంతం విని కుంతి బ్రాహ్మణుడికి అభయమిచ్చుట. కుంతీదేవి, రాక్షసుడెవరు? మీరు అతడికి ఆహారంగా ఎందుకు వెళ్ళాలి? నాకు వివరించండి అడిగింది. అందుకు సమాధానంగా బ్రాహ్మణుడు, అమ్మా, ఇక్కడకు ఆమడ దూరంలో యమునా నది తీరాన బకుడు అనే రాక్షసుడు ఉన్నాడు.
అతడు గ్రామం మీద పడి అందరినీ తినసాగాడు. అందువలన మేమంతా అతడితో రోజుకు ఒకడు వాడికి ఆహారంగా వెళ్ళాలని ఒప్పందం కుదుర్చుకున్నాం. ప్రతిరోజు ఒక బండి ఆహారము, రెండు దున్నపోతులు, ఒక మనిషి అతడికి ఆహారంగా వెళ్ళాలి. ఈ దేశాన్ని ఏలే రాజుకు కూడా వాడిని ఎదిరించే శక్తి లేక మిన్నకున్నాడు. ఈరోజు ఈ ఇంటి నుండి అతడికి ఆహారంగా వెళ్ళాలి అన్నాడు. అందుకు కుంతీదేవి, అయ్యా చింతించవలదు. మీకు ఒక్కడే కుమారుడు, నాకు ఐదుగురు ఉన్నారు. నా కుమారులలో ఒకడిని పంపుతాను అన్నది. ఆ బ్రాహ్మణుడు కుంతీదేవితో, అమ్మా, అతిథిని పంపుట తగదు. అందున బ్రాహ్మణ హత్య మహాపాపం అన్నాడు. కుంతీదేవి, అయ్యా ఆలోచించవద్దు. నా కుమారుడు మహాబలవంతుడు. అతడు ఇంతకుముందు రాక్షసులను చంపాడు. అతడు తప్పక బకుణ్ణి చంపి వస్తాడు అన్నది. ఆమె భీమునితో జరిగినది అంతా చెప్పింది. అందుకు భీముడు సంతోషంగా అంగీకరించాడు. భీముని ఉత్సాహం చూసి ధర్మరాజు కలతపడుట. అంతలో ధర్మరాజాదులు అక్కడికి వచ్చారు. సంతోషంగా ఉన్న భీముణ్ణి చూసి తల్లితో, అమ్మా, భీముని సంతోషం చూస్తే అతడు ఎవరితోనో యుద్ధానికి సన్నద్ధం అవుతున్నట్లుంది. తనంత తానే వెళ్తున్నాడా లేక నువ్వు పంపుతున్నావా అని అడిగాడు. కుంతీదేవి జరిగినది ధర్మరాజుకు చెప్పింది. ధర్మరాజు కలత చెంది, అమ్మా, పరాయి వారి కోసం నీ కన్న కొడుకును బలి ఇస్తావా? నీకు మతి భ్రమించిందా? భీముడు విడవతగినవాడా అన్నాడు. కుంతీదేవి, నాయనా ధర్మరాజా, కలత చెందవలదు. భీముని బలము నీకు తెలియదు. అతడు వజ్రకాయుడు. అతడు పుట్టిన పదవ రోజునే ఒక బండరాయి మీద పడగా అది పొడి పొడి అయ్యింది. భీముడు రాక్షసుని చంపి ఈ అగ్రహారానికి రాక్షస పీడ వదిలిస్తాడు. క్షేత్రీయ ధర్మాలు వ్యాసుని నోట విన్నది నీకు చెబుతాను. ఉత్తమ క్షత్రియుడు ఇతరులను రక్షించడానికే పుడతాడు. మృత్యుభయంతో ఉన్న బ్రాహ్మణులను రక్షిస్తే పుణ్యలోకాలకు వెళతాడు. సాటి క్షత్రియుణ్ణి రక్షిస్తే కీర్తిని పొందుతాడు. వైశ్యుణ్ణి శూద్రుణ్ణి రక్షిస్తే అనురాగాన్ని పొందుతాడు. ఆపదలో ఉన్నవారిని రక్షించడం క్షత్రియ ధర్మం. మనకు ఉపకారం చేసిన ఈ బ్రాహ్మణుణ్ణి రక్షించడం మన ధర్మం అని చెప్పింది. బకాసుర వధ.
ఆ ఊరి వారంతా ఆహారం తయారు చేసి ముందుగా భీమునికి తృప్తిగా ఆహారం పెట్టి బండిని ఆహార పదార్థాలతో నింపారు. భీముడు ఆ బండిని తోలుకుంటూ యమునా తీరానికి పోయి బకాసురుణ్ణి పిలవసాగాడు. అతడు రావడం ఆలస్యం కావడంతో ఆహారాన్ని తనే భుజించసాగాడు. ఆహారం ఎంతకీ దగ్గరకు రాకపోయేసరికి బకుడు ఆకలితో మండిపడుతూ వెతుక్కుంటూ వచ్చాడు. అక్కడ తనకు తెచ్చిన ఆహారాన్ని భుజిస్తున్న భీమసేనుణ్ణి చూసి పిడిగుద్దులు గుద్దాడు. భీమసేనునికి చీమ కుట్టినట్లయినా లేకపోవడంతో ఉక్రోషపడి పక్కనే ఉన్న చెట్టును పెరికి భీమునితో కలియబడ్డాడు. భీముడు బకాసురునితో ఘోర యుద్ధం చేసి అతడిని చంపాడు. బకాసురుని కేకలకు అతని బంధువులు పరుగున వచ్చారు. భీముణ్ణి వారు చూసి ఆ ఊరు వదిలి వెళ్ళకపోతే మీకు ఇదే గతి పడుతుందని అరిచాడు. వారు భయపడి పారిపోయారు. బకాసురుని కళేబరాన్ని ఊరి పొలిమేరలో పడవేశాడు. ఏకచక్రాపుర ప్రజలు భీముని పరాక్రమానికి వేనోళ్ల కొనియాడారు. ఇంటికి వెళ్ళి జరిగినది సోదరులకు కుంతీదేవికి చెప్పాడు. ఊరి ప్రజలు భీమసేనుడు సామాన్య బ్రాహ్మణుడు కాదని, మంత్రసిద్ధి కలవాడని అతనిని చూడటానికి వచ్చారు.